Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో మహాలక్ష్మి పథకానికి సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తారని చెప్పేసి అన్నారు కదా. సో దీనికి సంబంధించి మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక కీలక ప్రకటన అయితే చేశారు. సో ఈ తేదీ నుంచి ఎవరైతే అర్హులు అర్హులైన మహిళలకు వాళ్ళ డబ్బు వాళ్ళ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఈ పథకానికి సంబంధించిన పూర్తి వివరాల్ని మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే మన ఛానల్లో ఎవరైతే అప్లై చేసుకున్నారో జస్ట్ కామెంట్ అయితే చేయండి. సో దీన్ని బట్టి దీనికి సంబంధించిన ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో ఎవరైతే వీడియో వాచ్ చేస్తున్నారో జస్ట్ లైక్ చేయండి, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా యూజ్ అవుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలంగాణ పథకాలకి సంబంధించిన అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే C M Revanth Reddy has planned to release the Mahalakshmi scheme two thousand five hundred to the women of Telangana. So ఎవరైతే మన తెలంగాణ రాష్ట్రానికి చెందిన మహిళలు ఎవరైతే ఉంటారో, అలాగే ఈ పథకానికి సంబంధించిన ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ సో రెండు వేల ఐదు వందల రూపాయలు అందజేసేలా మన రేవంత్ రెడ్డి గారు అయితే ప్లాన్ చేస్తున్నారండి. అలాగే soon after the results of Lok Sabha in the month of July, the Congress party is going to release the procedure for the Mahalakshmi scheme, and in the month of the July the only they are going to release the first installment of two thousand five hundred R S to the women of Telangana. So ఇక్కడ మనం చూసుకుంటే సో మహిళలకు జూలై సో జూలైలో నుంచి మనకు ఇన్స్టాల్మెంట్స్ అంటే స్టార్ట్ అవుతాయి. అంటే మనకు రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వాళ్ళ అకౌంట్లో అయితే జమ చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారండి. సో ఇప్పుడు ప్రస్తుతానికి మనకు లోక్సభ ఎన్నికలైతే రిజల్ట్స్ అయితే రావగానే సో ఏదైతే ఈ పథకం ఉందో సో మ్యాక్సిమం జూలై నుంచి సో ఎవరైతే మహిళలు ఉన్నారో తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళకు అందజేయాలని చెప్పేసి కూడా ఈ అప్డేట్లో తెలుపుతున్నారండి. సో ఇదండి మనకు మహాలక్ష్మి పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. సో ఎవరైతే అప్లై చేసుకున్నారో తప్పకుండా వెయిట్ చేయండి, ఇంకా వన్ ఆర్ టూ మంత్స్లో మీకైతే తప్పకుండా మీకు డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. అలాగే ఈ పథకానికి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. జస్ట్ ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.